ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఆర్టీసీలో కంప్లీట్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎలా ఇప్పటి వరకు అసలు నోటిఫికేషన్ రాలేదు. ఆల్రెడీ మనకు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి కూడా వివరించారు. అప్కమింగ్ సూన్ లో వన్ టూ డేస్ లోనే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాము, దరఖాస్తు ప్రక్రియ ప్రారంభిస్తున్నాము అని చెప్పి తెలియజేశారు. ఆ డీటెయిల్స్ అంటే మనం పర్టికులర్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో TSRTC recruitment విషయంలో మనకు ఒక వన్ ఒకటి రెండు రోజుల్లో ఈ ప్రక్రియ ఆల్రెడీ మొదలు కాబోతుంది. అయితే ఈ ప్రక్రియ మొదలవ్వక ముందే చాలా మంది రిజర్వేషన్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కావచ్చు, మీ ముఖ్యంగా డ్రైవింగ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి డ్రైవర్ ఉద్యోగాలు చేసినటువంటి అభ్యర్థులు డ్రైవింగ్ లైసెన్స్ యొక్క డీటెయిల్స్ కావచ్చు, అన్ని కాపీస్ అన్ని కూడా వన్స్ రెడీ సిద్ధం చేసి పెట్టుకోండి. అయితే అప్లై ఎలా చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలా, మరి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, శాలరీ పర్టికులర్ బేసిక్గా ఎంత ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా. డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, కండక్టర్ పోస్టులు ఉన్నాయి, తర్వాత ఐటీఐ హోల్డర్స్ వాళ్ళకి అండ్ సూపర్ టికెట్ మాస్టర్ కావచ్చు, అకౌంటెంట్ పోస్టులు ఉన్నాయి, ఇంజనీరింగ్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళకి పోస్టులు ఉన్నాయి. మొత్తానికి త్రీ థౌజండ్ థర్టీ ఫైవ్ ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వబోతుంది. అప్ కమింగ్ సూన్ లో ఉంది. దీనికి సంబంధించి కంప్లీట్ సమగ్ర సమాచారం మొత్తం కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేసాం ఫ్రెండ్స్. సో మీకు ఇంకా ఆర్టీసీ రిక్రూట్మెంట్ గురించి ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా అడగచ్చు. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.